ఓకే, మీరు J S R group Sun City వెంచర్కి వచ్చి చూశారు.
Thank you thank you
అలాగే ఓపల్లో మీరు ఒక ప్లాట్ తీసుకున్నారు, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అలాగే గోల్డ్ కాయిన్ తీసుకున్నారు. మీ ఎక్స్పీరియన్స్ కొద్దిగా చెప్పండి, ఎలా ఉంది ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్గా?
ఎస్ సార్, మా రిలేటివ్స్ ద్వారా అంకంరావు గారు పరిచయం అండి నాకు. లాస్ట్ టైం అదే సైట్ సీయింగ్కి ఒకసారి చూసొద్దామని వెళ్ళాము బేసిక్గా. కాకపోతే నాకు ఆ ప్రీవియస్ వెంచర్స్ అవన్నీ చూపించారు, అది బాగా మెయింటెనెన్స్ అది బాగా నచ్చింది అనమాట. ప్లస్ సెక్యూరిటీ పరంగా కూడా అది బాగుంది. ఆ ఐడియా తోటి ఓపల్ వెంచర్ అది చూశానండి. చూస్తే మనకి బేసిక్గా విత్ ఇన్ బడ్జెట్లో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అది కూడా బాగుంది, నచ్చిందని ఒక ప్లాట్ తీసుకోవడం జరిగిందండి. బేసిక్గా సేమ్ డేనే ఇంకా నచ్చి ఇంకా ఆ రోజే కన్ఫర్మ్ చేసామన్నమాట. సో అంకంరావు గారి సపోర్ట్ కూడా జరిగిందండి ప్రతి స్టేజ్లో కూడా. ఆయన గైడెన్స్ కానీ ఇవన్నీ కూడా బాగుంది. నేను వేరే ఫ్రెండ్స్కి కూడా రిఫర్ చేద్దామని అనుకుంటున్నాను.
వెరీ గుడ్ అండి. అలాగే మీరు మిగతా చోట కూడా వెంచర్స్ చూసింటారు, మిగతా వాటికి ఇక్కడ మీరు జేఎస్ఆర్ లో ఉన్న వెంచర్స్ కు డిఫరెన్సియేషన్ ఏమైనా చెప్పగలుగుతారా?
బేసిక్గా మెయింటెనెన్స్, సెక్యూరిటీ అది బాగుందండి. వేరే వెంచర్స్తో కంపేర్ చేసుకుంటే మెయింటెనెన్స్, పాత వెంచర్స్ మెయింటెనెన్స్ కానీ ఇప్పుడు ప్రజెంట్ వెంచర్ది కానీ అవన్నీ బాగున్నాయి అనమాట అండి.
అలాగే మీరు సైట్ లో వీకెండ్ హోమ్ చూసింటారు, వీకెండ్ హోమ్ ఎలా అనిపించిందండి మీకు?
అవునవును, వీకెండ్ హోమ్ బాగుందండి.
ఓకే
అది ఇప్పుడు వరకు వేరే sites నేను చూడలేదు, మేబీ ఫస్ట్ టైం చూడడం అనమాట. బాగా అనిపించింది మామూలుగా.
ఓకే అలాగే మనకు ఓపల్ కాకుండా మిగతా వెంచర్స్ లో చూసింటారు, చాలా పెద్ద చెట్లు ఎలా ఉన్నాయని చెప్పేసి.
అవునవును
సో బయట కమిట్మెంట్ ఇస్తారు కానీ చేయడం చూసింటారు, బట్ ఇక్కడ ఏదైతే కమిట్మెంట్ ఉందో దాని ప్రకారం ఉన్నాయా లేదా మన సైట్లో అన్ని కూడా?
అవును అవునండి, అన్నీ బాగున్నాయండి. పాత సైట్లు అన్నీ కూడా ట్రీస్ మెయింటెనెన్స్ కానీ అన్నీ కూడా బాగున్నాయి అనమాట.
అలాగే మీకు
అది కూడా వన్ ఆఫ్ the point అనమాట. అవునండి,
ఓకే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా మనకు ఏదైతే మనం కమిట్మెంట్ ఇచ్చామో దాని ప్రకారం ఇస్తున్నాము.
అవును
అలాగే గోల్డ్ కాయిన్ ఏదైతే మీరు పేమెంట్ అర్లీగా చేయడం వల్ల మీకు గోల్డ్ కాయిన్ బెనిఫిట్ కూడా అందింది.
అవును, thank you అండి.
సో ఇక్కడ ఈ బెనిఫిట్స్ ఇంకా పది మందికి కూడా మీరు షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక రైట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల అది బడ్జెట్లో మనకు మంచి బెనిఫిట్ ఇస్తున్నది కాబట్టి, అలాగే మిగతా వాళ్ళకు కూడా మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కానీ మీరు రికమెండ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
Sure sure sir, yeah
Okay, so thank you for your cooperation and wish you all the best అండి.
yeah thank you sir, thank you.
J S R group Sun City మీ భవిష్యత్తుకు బంగారు నిధి. మరిన్ని వివరాల కొరకు వెంటనే మా మార్కెటింగ్ సిబ్బందిని సంప్రదించండి.